ఈరోజు ఎపిసోడ్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఎవరి పేరు అని ఉన్నదంటే మన మాస్క్ మ్యాన్ గారు. సో మాస్క్ మ్యాన్ గారు అగ్ని పరీక్ష షో ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు సో అగ్ని పరీక్షలోనే వాదిస్తున్నాడు కాబట్టి ఈయన ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఎక్కువ మంది అయితే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో అందులో నేను కూడా ఒకరిని. అలాగే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత 1 or 2 days వరకు ఈయన ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ అంటే ఎంతో కొంత కంటెంట్ ఇవ్వడం అయితే జరిగింది ఈ మాస్క్ మ్యాన్ గారు. సో దాని తర్వాత క్రమేపీ తన కంటెంట్ ఒకటే టైపు అంటే మోటివ్ అంతా కూడా ఒకలాగే కనిపిస్తుంది అయింది. సో పెద్ద చేంజెస్ అయితే లేదు. నేను ఏది చెప్తే అదే కరెక్ట్, మిగతా వాళ్ళందా తప్పు, నేను మాత్రమే ఫుడ్ కోసం వాళ్ళ కోసం ఆలోచిస్తున్నాను కానీ వాళ్ళు సరిగ్గా ఫుడ్ కోసం అయితే ఆలోచించట్లేదు. అంటే అవతల వాళ్ళు ఫుడ్ తినకపోతే నేను బాధపడుతున్నాను కానీ అవతల వాళ్ళకి ఆ బాధ అయితే లేదు. సో అనే ధోరణిలోనే మొత్తం ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. సో ఇది ఏమైందంటే క్రమేపీ కూడా ఆయనది పెద్దగా ఆ క్యారెక్టర్లో పెద్ద చేంజెస్ ఏమీ లేవు. సో ఆల్రెడీ ఫస్ట్ వీక్ అయిపోయింది, ఆల్రెడీ సెకండ్ వీక్లోకి వచ్చేసింది. కానీ ఫుడ్ ఆల్రెడీ నాగార్జున గారు క్లాస్ పీకిన తర్వాత ఈయన ఫుడ్ తినడం మానేశారట. అంటే సాటర్డే ఎపిసోడ్ అంటే మనకి సండే ఎపిసోడ్ అయిపోయింది కదా, అక్కడి నుంచి అయినా ఫుడ్ తినడం అయితే మానేశారు 2 డేస్ నుంచి. సో అందరూ కూడా ఈ నామినేట్ చేసిన దాంట్లో ఫస్ట్ పాయింట్ కింద ఈ ఫుడ్ పాయింట్ని తీసుకుని నామినేట్ చేయడం జరిగింది. సో అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే కనుక ఈ రోజు జరిగిన ప్రతి ఒక్కరు కూడా నామినేషన్లో ఆ ఫుడ్ పాయింట్ తీసి నామినేట్ చేయడం జరిగింది. సో దానికి ఈయన అగ్రి అయినా పర్వాలేదు కానీ అగ్రి అవ్వకుండా ప్రతి వాళ్ళ మీద కూడా ఆయన దూసుకుని వెళ్ళిపోవడం జరిగింది. సో ఈయన ఇదే యాటిట్యూడ్తో అయితే మాత్రం బిగ్ బాస్ టీమ్ అన్నా పంపించేయచ్చు, లేదంటే కనుక నామినేషన్లోకి వచ్చారంటే కనుక నాకు అంటే ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఓటింగ్ ప్రక్రియలో ఆయన సెకండ్ ఆర్ థర్డ్ ప్లేస్లో కంటిన్యూషన్ అవుతూ ఉన్నాడు ఆయన. సో నామినేషన్లోకి వస్తే సేవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నా కానీ ఇదే మెంటాలిటీతో హౌస్లో ఉంటే కనుక బిగ్ బాస్ నుంచి బిగ్ బాస్ టీమే పంపించే అవకాశం ఉంది. ఎందుకంటే కనుక ఈ యాటిట్యూడ్తో ముందుకు వెళ్తే కనుక కంటెంట్ రాకపోయినా సో ఆయన హెల్త్ ఇష్యూ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా అస్తమానం ఏమైనా ఆ విచారంగా ఆ ఫుడ్ మానేసి అధ్యయనంగా కూర్చునేదే ఎపిసోడ్లో వేయలేరు కదా, కాబట్టి కంటెంట్ కూడా ముఖ్యం కాబట్టి సో ఇదే విధానంగా ఉంటే కనుక ఒకవేళ ప్రేక్షకులు ఆడియన్స్ ఒకవేళ సేవ్ చేసినా కూడా బిగ్ బాస్ టీం పంపించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఆయన ఏమి చేంజ్ అవ్వకపోతే మాత్రం. సరే, ఈ రోజు ఎపిసోడ్ కోసం చూసుకుంటే కనుక ఈ రోజు టోటల్ ఎపిసోడ్లో నామినేట్ అయింది 6 మెంబర్స్ అయ్యారు. తర్వాత బిగ్ బాస్ ఒక సూపర్ పవర్ ఇచ్చి సంజన గారి చేత ఏమో మన సుమన్ శెట్టి గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. సో మొత్తం టోటల్ 7 మెంబర్స్ అయితే నామినేట్ అయ్యారనమాట. సో ఎక్కువ మంది కార్నర్ చేసింది అయితే మాత్రం మాస్క్ మ్యాన్ మన హరీష్ గారిని నామినేట్ చేయడం జరిగింది. దీని తర్వాత అంటే ఈయనదేమీ లేదు, పెద్దగా ప్రాబ్లం అయితే ఏం కాదు, కానీ ఎక్కువ మంది ఈయన ఫుడ్ హౌస్లో ఫుడ్ తినట్లేదు, సో ఏం జరిగినా గట్టిగా నిలబడాలి, స్ట్రాంగ్గా నిలబడాలి, అలా నిలబడకుండా ఆ ఫుడ్ మానేయడం ఏంటి, ఫుడ్ మీద కోపం చూపించడం ఏంటి అన్న కాన్సెప్ట్తోనే నామినేట్ చేయడం జరిగింది. ఇది కూడా నాకు తప్పుగా అనిపించింది అనమాట, ఆయన ఫుడ్ మానేయడం. సో ఏదన్నా ఉంటే అంటే ఆ ఛాన్స్ రావడం గొప్ప, వచ్చిన ఛాన్స్ నిలబెట్టుకుని ముందుకు వెళ్ళాలి, కానీ ఫుడ్ మానేసేసి అంటే ఆ కోపం ఫుడ్ మీద చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఫుడ్ ఫుడ్ అన్న దాని మీద చెప్తున్నారు కాబట్టి సో అదైతే కరెక్ట్ కాదు. నెక్స్ట్ భరణి గారి సబ్జెక్ట్. భరణి గారిది వచ్చి ఏంటంటే ఆయన గుడ్డు, ఆ గుడ్డు తినేసిందేమో సంజన గారు, చూసిందేమో తనుజ గారు, అలాగే మన భరణి గారు. సో ఇక్కడ కార్నర్ అయితే భరణి గారు అయ్యారనమాట. సో అదే పాయింట్ మీద అందరూ కూడా ఆయన నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇందులో భరణి గారు తప్పే ఉంది, జస్ట్ తిన్నది ఆవిడ, చూసిన పాపానికి ఇంకా కంటిన్యూషన్ అయితే మాత్రం ఇదే పాయింట్ మీద ఉతుకుతా ఉన్నారు భరణి గారిని. సో దాన్ని పెద్దగా హైలైట్ అయితే చేయలేదు మొన్న వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారు కూడా, కానీ అదే పాయింట్ని తీసుకుని వచ్చి భరణి గారిని నామినేట్ చేయడం జరుగుతుంది అనమాట. దీని తర్వాత వచ్చి భరణి గారిది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి మన ఎవరైతే ఉన్నారో అంటే ఎపిసోడ్లో స్టార్టింగ్లో రాము రాథోడ్ గారు ఏం చేశారంటే కనుక పడాల పవన్ని నామినేట్ చేయడం జరిగింది. సో తను ఎందుకు నామినేట్ చేశాడంటే తన బిహేవియర్ నాకు నచ్చట్లేదు, తనను అంటే తన గొప్ప అంటే తనంటే మేమేదో బానిసలాగా అంటే ఓనర్స్ టీంలో ఉన్నాడు కాబట్టి, ఈయన టెనెంట్స్ టీంలో రాము రాథోడ్ ఉన్నాడు కాబట్టి సో గుద్దుకుని వెళ్ళిపోవడం అలాగే ఒక యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. సో నాకు ఆ యాటిట్యూడ్ అయితే నచ్చలేదు, సో నాకు కొంచెం యారగెంట్గా అనిపిస్తుంది అన్నట్టుగా తను చెప్పడితే ఆ పవన్ ఏమంటారంటే కనుక అలాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నాతో ఒక గంట స్పెండ్ చేస్తే అన్నీ క్లియర్ అయిపోతాయి కదా, దీనికి ఎందుకు నామినేట్ చేస్తున్నావు, ఇటువంటి సిల్లీ పాయింట్స్తో నామినేట్ చేస్తే కనుక బయట నిన్ను ట్రోల్ చేస్తారు అన్నట్టుగా చెప్పడం. దీని తర్వాత వచ్చి మంచిగా ఉంటే మంచాల కిందకు తోసేస్తారని ఒక డైలాగ్ వేసాడు. మరి అది ఎక్కడ సామెత నేను ఎంతవరకు అయితే వినలేదు. సో అక్కడ అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. సో మంచిగా ఉంటే మంచాల కింద తోసేస్తారంటే మంచం మీద నుంచి కిందకు తోసేస్తారు, అందుకే మంచిగా ఉండకూడదని నేనైతే ఇంతవరకు ఈ సామెత అయితే నేను వినలేదు. సో ఆ డైలాగ్ చెప్పి ఆయన నామినేషన్ అంటే ఆ కలర్ ఏదో ఉంది కదా ముఖానికి పూయించుకుని ఆయన వెళ్ళిపోతాడు. దీని తర్వాత మాస్క్ మ్యాన్ గారిని, సో ఇక్కడ సేమ్ పాయింట్ నేను చెప్పాను కదా, ఫుడ్ తినలేదు, మీరు ఫుడ్ తినకపోవడం ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా నామినేట్ చేస్తారు మన మాస్క్ మ్యాన్ గారు. సో ఎవరు చెప్పినా ఏ పాయింట్లు కాబట్టి నేను చెప్పట్లేదు. సో ఫుడ్ మీద తిరిగింది ఈ నామినేషన్స్ అన్నీ కూడా. సో ఇక్కడ నామినేట్ చేస్తారు. తర్వాత రీతు చౌదరి గారు వచ్చి కూడా మాస్క్ మ్యాన్నే నామినేట్ చేస్తారన్నమాట. సో ఆవిడ కూడా ఫుడ్ గురించి చెప్పింది, ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి ఎదురెళ్ళాలి ముందుకి, అంతే తప్ప మీరు ఫుడ్ మానేసేసి ఉండడం నాకు నచ్చలేదు అన్నట్టు చెప్పడం. దానికి మన మాస్క్ మ్యాన్ గారు ఆవిడ మీద కూడా ఆర్గ్యుమెంట్కి వెళ్తాడు. సో దీంతో ఏంటంటే ఆవిడ ఏడవడం జరుగుతుంది. సో ఆయన చేసేది అంటే నీ ప్రాబ్లమ్స్ నీ, నా ప్రాబ్లమ్స్ చెప్పడానికి నువ్వెవరు, నేను ఎలా ఉండాలో అలాగే ఉంటాను. సో బయట అంటే బయట చూసి జనాలకు తెలియాలి, అలాగే బయట వాళ్ళ కోసం నేను ఆడుతున్నాను, బయట వాళ్ళు నన్ను వేరేగా అనుకుంటారు కాబట్టి నేను బయట వాళ్ళ కోసం నేను ఎలా నిలబడ్డాను. ఒకవేళ మీరు ఇక్కడ ఎలా యాక్టింగ్ చేసి అది చేసి ఇది చేసి చివరికి కప్పు పట్టుకెళ్ళినా మీకు ఒక మనస్సాక్షి అంటూ ఉంటుంది కదా అని చెప్పేసి మిగతా అందరి మీద అరవడం జరిగిందనమాట. సో ఆడియన్స్ ఎవరికి నచ్చితే వాళ్ళకే ఓటేస్తారు తప్ప ఎవరు అరిచినా ఎవరు చేసినా, సో బయట వాళ్ళ కోసం ఆడుతున్నాను అని అంటే కనుక అంటే మనం చూసే ఆడియన్స్ కోసం ఆడుతున్నానని ఆయన ఉద్దేశం. కానీ ఆడియన్స్ కూడా చూడగా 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 ఒక విసుగు అయితే వస్తుంది, ఏట్రా బాబు ఒక మోనార్క్లా తయారవుతున్నాడు, ఎవరి మాట వింటలేదు, అది కూడా ఫుడ్ మానేస్తున్నాడు అన్న ఇదైతే వచ్చింది. సో ఇదే క్రమేపీ పెరిగితే కనుక ఎందుకు వచ్చింది, హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతాను, బెటర్ పంపించేయండి బాబు అన్న పరిస్థితి వస్తుంది అనమాట. సో కాబట్టి మాస్క్ మ్యాన్ గారు కొంచెమన్నా మారాలి. సో ఇక్కడ రీతు చౌదరి గారు వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున గారి ముందు చెయ్యెత్తి నిలబడింది ఆవిడ. సో మాస్క్ మ్యాన్ తప్పులేదు, ముగ్గురు ఆడవాళ్ళు, సో నేను ఇంతవరకు ఇద్దరు మగవాళ్ళు ఒక లేడీతో ఆడాను అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ముగ్గురు ఆడవాళ్ళతో ఆడాను అన్న స్టేట్మెంట్ని 14 మంది అంటే 13 మంది హౌస్మేట్స్ తను ముగ్గురిని ఆడవాళ్ళు అన్నట్టుగా మాట్లాడాడు, ఆడవాళ్ళు తక్కువ చేసి మాట్లాడన్నట్టుగా స్టేట్మెంట్ ఇస్తే అదే ఓకే చేస్తే అందరూ ఒక్క రీతు చౌదరి మాత్రం తన ఇంటెన్షన్ అది కాదండి, తను వేరేగా మాట్లాడారు, సో నాకు చెప్పాడండి ఆయన అని చెప్పేసి ఆవిడైతే నిలబడింది అనమాట. సో అంత నాగార్జున గారి ముందు ఆవిడ సపోర్ట్ చేసినప్పుడు ఆవిడ చెప్పిన పాయింట్ తీసుకోవాలి కదా, ఆవిడ కూడా నెగిటివ్ కోణంలో ఏం చెప్పలేదు. ఏమండి నాకు బయట బోల్డ్ సమస్యలు వచ్చాయి, అన్ని సమస్యలు ఎదుర్కొని నేను ఇక్కడ వరకు వచ్చాను, సో మీరు కూడా నిలబడండి అంటే కనుక నీది వేరు నాది వేరు అన్నట్టుగా ఏది పడితే అది మాట్లాడితే ఆవిడ ఏడవడం జరిగింది. సో ఇందులో మాస్క్ మ్యాన్ గారు 100% తప్పు అనమాట. తర్వాత ఫ్లోరా సైని గారిని రీతు చౌదరి గారు నామినేట్ చేయడం జరిగింది. అది షాంపూ డబ్బాల గురించే జరుగుతుంది అనమాట. సో ఆవిడ ఏం లేదు, షాంపూలో మిక్స్ చేస్తారు కాబట్టి సో దానికి సంబంధించి పెద్దగా పాయింట్స్ అయితే ఏమీ లేవు వీళ్ళ దగ్గర. సో కాబట్టి ఫ్లోరా సైని గారిని నామినేట్ చేయడం జరిగింది. అలాగే ఇమాన్యుయల్ గారు వచ్చి మాస్క్ మ్యాన్ నామినేట్ చేస్తాడు. సో వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే చాలా గట్టిగా జరిగింది, చాలా బిగ్గరగా అరుచుకున్నారు. సో ఇందులో మాస్క్ మ్యాన్ 100% తప్పు. తను లేవనెత్తిన పాయింట్ ఏంటంటే, నిన్ను గుండంకులు అన్న దానికి నువ్వు ఫీల్ అయితే నన్ను రెడ్ ఫ్లవర్ అని ఎందుకు అన్నావు అంటే, అక్కడ రెడ్ ఫ్లవర్ ఉందని రెడ్ ఫ్లవర్ అన్నాను తప్ప నిన్ను అయితే అనలేదని చెప్పేసి ఆయన వాదించడం జరిగింది. సో నువ్వు నన్ను బాడీ షేమింగ్ చేసావు అన్నట్టుగా ఇమాన్యుయల్ అంటే కానీ నేను బాడీ షేమింగ్ చేయలేదు అన్నట్టుగా తను మాట్లాడుతూ జరిగిందనమాట. సో వీళ్ళిద్దరికి దాంట్లో చూసుకుంటే కనుక ఇక్కడ తేలిపోయింది ఎవరిదన్నా ఉన్నదంటే మాస్క్ మ్యాన్ గారి పాయింట్స్ అన్ని తేలిపోయి, మాస్క్ మ్యాన్ అదే నోరు ఉంది కదా అని అరుచుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం తప్ప పాయింట్స్ పెద్దగా ఏమీ లేవు, వ్యాలిడ్ పాయింట్లు అన్నీ కూడా ఇమాన్యుయల్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇక్కడ మాస్క్ మ్యాన్ అయితే తేలిపోవడం జరిగిందనమాట. అలాగే ఇమాన్యుయల్ గారు నెక్స్ట్ నామినేట్ చేసింది మర్యాద మనీష్ని నామినేట్ చేస్తే, మర్యాద మనీష్ని నామినేట్ చేసినప్పుడు సంచాలకుగా మీరు ఫెయిల్ అయ్యారని మీరు ఒప్పుకున్నారు కాబట్టి సో కాబట్టి మిమ్మల్ని నామినేట్ చేస్తానని చెప్పాడు. సో అంతకుమించి ఆయన వాదించడానికి పెద్ద పాయింట్స్ అయితే ఏమి లేవు, ఎందుకంటే ఆల్రెడీ నాగార్జున గారి నేను చేసిన తప్పు అని ఒప్పుకున్నాడు కాబట్టి సో ఇక్కడ నామినేట్ చేయడం జరిగింది. అలాగే భరణి గారు భరణి గారు నామినేట్ చేశారు. అంటే ఈ మన ప్రియ గారు నామినేట్ చేశారనమాట భరణి గారిని. సో ఆ గుడ్డు దొంగిలించారు, సో అడిగిన తర్వాత మీరు మాకు చెప్పలేదు. సో ఇదే పాయింట్ చుట్టూరు జరిగింది. అలాగే ఈ భరణి గారు కూడా ప్రియ గారు నామినేట్ చేశారు. ఆయన ఏ పాయింట్ మీద నామినేట్ చేశారంటే కనుక, మీరు ప్రతిసారి ఫుడ్లో చేయి పెట్టి తినేస్తున్నారు, అది ఎంగిల్ అయిపోతుంది, సో కాబట్టి అవతల వాళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంది, ఈ మాత్రం మీకు తెలియదా డాక్టర్ అన్నట్టుగా ఒక పాయింట్ లేవనెత్తుతారు. సో ఆవిడ అంటే దానికి సీరియస్ అవుతుంది. సో ఏదేమైనా గుడ్డు దొంగిలించిన వాళ్ళు మీద, గుడ్డు దొంగిలించిన దానికి సాయం చేసిన వాళ్ళు మీరే చెప్పాలని అంటే కనుక, థమ్స్అప్ దొంగిలించినప్పుడు మరి నువ్వు సాయం చేసి నువ్వు తాగావు కదా, మరి నువ్వు చేసింది ఏంటి అన్నట్టుగా ఆయన పాయింట్ రేజ్ చేయడం జరిగింది. సో ఈ ఎపిసోడ్ అంతా కూడా భరణి గారికి కొంచెం పాజిటివ్ గా జరిగింది అన్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఆయన లేవనెత్తిన పాయింట్లన్నీ కూడా కరెక్ట్ పాయింట్లన్నీ లేవనెత్తడం జరిగింది. చూసుకుంటే ఎక్కువ టార్గెట్ అయింది మాస్క్ మ్యాన్, అలాగే భరణి గారు, అలాగే ఫ్లోరా సైని గారు, అలాగే మర్యాద మనీష్, తర్వాత ప్రియా గారు కూడా నామినేషన్లోకి వచ్చారు. అలాగే వీళ్ళందరితో పాటు మన డిమాన్ పవన్ కూడా ఈ వీక్ కూడా నామినేషన్లోకి వచ్చాడు. సరే, నామినేషన్ ప్రక్రియ అంతా వీళ్ళ చుట్టూరునే తిరిగింది. ఎవరు ముఖ్యంగా మాస్క్ మ్యాన్ అలాగే భరణి గారి చుట్టూరునే తిరిగింది. సో మెరుపులన్నీ వీళ్ళ మెరిపించారు. సో అంటే ఇవాళ హైలైట్ ఏంటంటే భరణి గారు హైలైట్, ప్రతి పాయింట్ క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. సో ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. అలాగే ఈ దాంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఇమాన్యుల్ గారు భరణి గారితో ఆర్గ్యుమెంట్ చేసిన విధానం చాలా బాగుంది. సో ఇందులో ఇమాన్యుల్ పాయింట్స్ గట్టిగా పెట్టడం జరిగింది, మాస్క్ మ్యాన్ గారు తేలిపోవడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఈ మొత్తం ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత దమ్ము శ్రీజ గారు వచ్చి మన మాస్క్ మ్యాన్ నామినేట్ చేసినప్పుడు ఆవిడ ఫుడ్ తినట్లేదని నామినేట్ చేస్తారు. మీరు మీలాంటి వాళ్ళు ఉంటే, మీలాంటి వాళ్ళు వండి పెడితే నేను తినడం నాకు ఇష్టం లేదు, ఒక ఆప్యాయత లేదు, ఒక ప్రేమ లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. సో నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతా, దమ్ముంటే పంపించండి అన్నట్టుగా ఒక మాట అనడం జరుగుతుంది. సో దానికి ఏంటంటే ఇటు రీతు చౌదరి గారు, అటు తనూజ్ గారు, అలాగే దమ్ము శ్రీజ ముగ్గురు మన మాస్క్ మ్యాన్ మీద పడతారు. దమ్ము గురించి మాట్లాడొద్దు, మీరు అంటే బిగ్ బాస్ ఛాలెంజ్ చేస్తారా, మాకు ఛాలెంజ్ చేస్తారా, మీకు దమ్ముంటే ఏంటి, దమ్ము మాట ఏంటి అన్నట్టుగా గట్టిగా ముగ్గురు ఎదుర్కొన్నారు. ఎందుకంటే పాపం అతను ఫుడ్ తినట్లేదు, సో ఆ తినే యాపిల్లో ఏదో తింటున్నట్టున్నాడు. సో అంతగా ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు కానీ ఆ బలం కనిపించట్లేదు. సో మొత్తం ముగ్గురు కూడా గట్టిగా అయితే మాత్రం మాస్క్ మ్యాన్కి ఇవ్వడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఈ నామినేట్ అయిన ఈ 6 మెంబర్స్తో పాటు ఇంకొకరు నామినేట్ చేయండి అన్నట్టుగా చెప్తారనమాట. అంటే భరణి గారు, అలాగే మాస్క్ మ్యాన్, మర్యాద మనీష్, డిమాన్ పవన్, ప్రియ గారు, ఫ్లోరా సైని గారు. సో మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా భరణి గారు, మాస్క్ మ్యాన్ చుట్టూనే తిరిగాయి. మిగతా వాళ్ళందరూ 1 2 3 సిల్లీ రీజన్స్ తోనే నామినేట్ చేసుకోవడం జరిగింది. సరే, ఈ 6 మెంబర్స్ నామినేట్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఏం చేస్తారంటే నామినేషన్ ప్రక్రియను అక్కడితో వదలకుండా సంజన గారు కెప్టెన్ కాబట్టి మీకు ఒక పవర్ ఇస్తాను, సూపర్ పవర్, మీరు డైరెక్ట్గా ఒకరు నామినేట్ చేయండి అని చెప్తే కనుక ఆవిడ మన సుమన్ శెట్టి గారు నామినేట్ చేయడం జరుగుతుంది. సుమన్ శెట్టికి అలాగే సంజన గారికి మాత్రం ఆర్గ్యుమెంట్ గట్టిగానే జరుగుతుంది. సో ఇందులో సుమన్ శెట్టి గారు పంచులు వేయడం జరిగింది. సో ప్రతి పంచు పేలిందనమాట. సో మీరు నన్ను నామినేట్ చేస్తే నేను నామినేట్ అవ్వను అని చెప్పేసి ఫస్ట్ ఆయన అడ్డం జరగడం జరిగింది. తర్వాత ఆవిడ ఎందుకు ఏం చెప్పిందంటే కనుక, నువ్వు దొంగని 9 మంది ఉంటే పర్టికులర్గా నన్నే పాయింట్అవుట్ చేస్తావు నువ్వు అన్నట్టుగా మాట్లాడుతున్నారు సంజన గారు. సో దానికి సుమన్ శెట్టి ఏమంటాడంటే, అందరితో పాటు నేను అన్నాను, ప్రత్యేకించి నేనేంటంటే కనుక నేనైతే నామినేట్ అవ్వను అంటారు. లేదు నిన్నే నామినేట్ చేస్తానని ఆవిడ చెప్పడం. తర్వాత బేగా రాయండి, రాస్తే నేను వెళ్ళిపోతానంటే కొంతసేపు ఆగు రాస్తాను అన్నట్టుగా ఆవిడ చెప్పడం, నాకు కాళ్ళు ఆగుతున్నాయి అన్నట్టుగా కామెడీ చేస్తూ ఉంటాడు. సో ఆ కామెడీ అయితే అలరించింది. అవన్నీ పంచెస్ అనమాట, పంచులు వేయడం జరిగింది. సో ఇక్కడ సంజన గారు కొంచెం కాలింది కానీ పంచెస్ అయితే సుమన్ శెట్టి గారు ఈ నామినేషన్ ప్రక్రియలో ఇంతవరకు ఫస్ట్ వీక్లో పెద్దగా ఒకే సింగిల్ పంచ్తో ఉన్నాడు. సో ఇప్పుడైతే పంచెస్ అయితే గట్టిగానే పేలినాయి అనమాట. సో సుమన్ శెట్టి గారు అయితే మాత్రం బాగానే ముందుకు జర్నీ వెళ్ళడానికి ఈ పంచులు తోడ్పడతాయని నేను అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ వీక్ కూడా ఆయన నామినేషన్లోకి వచ్చినా కూడా సేవ్ అయ్యారు, ఎక్కువ ఓటింగ్ అయితే పడింది. సో ఈసారి కూడా ఎంతో కొంత మెరుపులు అయితే మెరిపించారు. ఆ నామినేషన్లో అయితే అసలు ఏం మాట్లాడరా బాబు అనుకుంటే కనుక పంచులు అయితే పేలాయి. సో ఈ విధంగా ఈ వారం ఏడుగురు అయితే నామినేషన్లోకి రావడం జరిగింది. టోటల్గా ఈ ఎపిసోడ్లో మైనస్ ఎవరికైనా జరిగిందిరా బాబు అంటే కనుక నాకు తెలిసినంత వరకు మైనస్ అయితే మాస్క్ మ్యాన్ గారికి జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఫుడ్ మానేసి ఇదే విధంగా ఉంటే మాత్రం బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే బయటికి పంపించేయడం జరుగుతుంది. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్.